అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఒక మంచి శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ఈ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి వారి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఆనాడు ఎన్నికలకు ముందే ఆ మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు పేర్కొనడం జరిగినది. ఇప్పుడు దానికి సంబంధించిన వివరాల్ని, అంటే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు, మొదటి విడత డబ్బులు ఎప్పుడు జమ అయ్యే అవకాశము ఉన్నది రైతుల ఖాతాల్లోకి అనే విషయాన్నే మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టడం కూడా మరవకండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు ముందుగా ఎదురు చూస్తున్నది ఈ అన్నదాత సుఖీభవకి సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని. అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేసేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి మేనిఫెస్టోలో ఈ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొచ్చిన విషయం మనకు తెలిసినది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతున్న రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు ఇంకా వారి ఖాతాల్లోకి జమ చేయలేదు. ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి పేస్ అంటే మొదటి విడత డబ్బులు ఈ నెలలోనే సెప్టెంబర్ ఎండింగ్ లోపల వారి ఖాతాల్లోకి జమ చేయాలని కూటమి ప్రభుత్వం గట్టిగానే ప్రయత్నాలు జరుపుతుంది. ఆ వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతోనూ మంత్రి గారితోనూ సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చి చర్చించినట్లు కూడా మనకి అందిన సమాచారం. అంటే ఇప్పుడు మన రైతుల ఖాతాల్లోకి ఈ సెప్టెంబర్ నెలలోనే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇరవై వేలు అంటే మొత్తం అమౌంట్ రైతుల ఖాతాల్లోకి జమ అవ్వదు. అందులో మొదటి విడత డబ్బులు వచ్చేసి ఎంత జమ అవుతాయి అనేది ఇంకా ఏపీ ప్రభుత్వం నుంచి మనకి ఒక జీవో విడుదల రూపంలో విడుదల చేయడం జరుగుతుంది. అంటే మొదటి విడతగా ఇన్ని డబ్బులు మీ రైతుల ఖాతాల్లోకి జమ చేస్తాము అని ఆ జీవో విడుదలైన తర్వాత కూడా నేను మీకు ఒక వీడియో రూపంలో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఖచ్చితంగా అంటే ఈ అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ లోపే రైతు ఈ రైతుల ఖాతాల్లోకి ఈ మొదటి విడత డబ్బులు పడే అవకాశమే ఎక్కువగా కనిపిస్తున్నది. ఇక అంతకన్నా ముందు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి రిజిస్ట్రేషన్ అంటే ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆన్లైన్ అప్లై అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఐదు లోపల ఈ రైతులకు సంబంధించి ఎవరైతే ఎలిజిబుల్లో ఈ పథకానికి సంబంధించి వారందరికీ రిజిస్ట్రేషన్ ఆన్లైన్ అప్లై చేసి ఈ సెప్టెంబర్ ఎండింగ్ లోపలే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన మొదటి విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారులతోనూ ప్లస్ మంత్రి గారితోనూ ఆ శాఖకు సంబంధించిన వారితో చర్చలు జరుపుతున్నట్లు కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవకి సంబంధించిన మొదటి విడత డబ్బులు ఖచ్చితంగా ఈ నెలలోనే, ఈ సెప్టెంబర్ ఎండింగ్ లోనే మీ ఖాతాల్లోకి పడే అవకాశం ఉన్నది, రైతుల ఖాతాల్లోకి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, రైతులకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బుల కోసం రైతులు చాలా ఎదురు చూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ వారు తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Thank you.